Hello friends, Telugu thirteen news ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన ఆరోగ్యానికి సంబంధించి ఆ, చాలా ముఖ్యమైన పని చాలాసార్లు మనం అంతగా పట్టించుకోని ఒక విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
అదే ప్రోటీన్ లోపం. అసలు మన శరీరానికి ఈ ప్రోటీన్ ఎందుకు కావాలి? ఒకవేళ అది తగ్గితే, అంటే లోపిస్తే ఏమవుతుంది? ఇవన్నీ వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా, ఇది చాలా అవసరమైన చర్చ కూడా.
ఈ విశ్లేషణ కోసం మనం తెలుగు థర్టీన్ డాట్ కామ్లో వచ్చిన ఒక మంచి ఆరోగ్య కథనాన్ని ఆధారం చేసుకుంటున్నాం. మన ఉద్దేశమేంటంటే ఆ కథనంలో చెప్పిన ముఖ్యమైన విషయాలు, అంటే ప్రోటీన్ ఎందుకంత ముఖ్యం, దాని లోపమొస్తే కనిపించే ఆ హెచ్చరిక సంకేతాలేంటి, వాటిని ఎలా గుర్తించాలి, అంతేకాకుండా మనం తినే ఆహారం ద్వారానే ఈ సమస్యను ఎలా సరిదిద్దుకోవచ్చు అనేది కూడా ఆ, స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
హుం. నిజమే, పరిష్కారం కూడా అందులోనే ఉంది చాలా వరకు.
మనలో చాలామంది, ముఖ్యంగా ఈ హైదరాబాద్, వరంగల్ లాంటి సిటీలలో ఉండేవాళ్లు, బిజీ లైఫ్లో కదా, సమయం లేకనో ఏమో అన్నం, రోటీలు వీటి మీదే ఎక్కువ ఫోకస్ పెడతాం.
అవును, పిండి పదార్థాలు ఎక్కువైపోతాయి.
అదే ఈ క్రమంలో అసలు ప్రోటీన్ అవసరం ఉందని గుర్తుండకపోవచ్చు, లేదా తక్కువ అంచనా వేస్తామేమో. మరి దీనివల్ల తెలియకుండానే ప్రోటీన్ లోపంతో బాధపడుతున్నామా అనేది చూడాలి.
అది గమనించుకోవాల్సిన విషయమే.
సరే, ముందుగా అసలు పాయింట్కొద్దాం. ప్రోటీన్ని శరీరం యొక్క బిల్డింగ్ బ్లాక్ అంటారు కదా, ఎందుకంటారు?
హ్మ్.
అంటే కేవలం కండరాల కోసమేనా అది, లేక ఇంకా వేరే పనులు కూడా చేస్తుందా? వివరిస్తారా కొంచెం?
తప్పకుండా. ఆ బిల్డింగ్ బ్లాక్ అనే మాట అది అక్షరాల నిజం. ఎందుకంటే మన శరీర నిర్మాణానికి ప్రోటీన్ ఒక మూలస్తంభం లాంటిది. ఇది ఊరికే కండరాలకే కాదు, ఇంకా చాలా చేస్తుంది. మనం ఆరోగ్యంగా, యాక్టివ్గా ఉండటానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది.
ఓ
మన ఈ కథనం ఆధారంగా చూస్తే ప్రోటీన్ చేసే పనులు చాలానే ఉన్నాయి. కొన్ని ముఖ్యమైనవి చెప్తాను. ఒకటి, నిర్మాణం మరియు మరమ్మత్తు. అంటే మన కండరాలు, చర్మం, జుట్టు, గోళ్లు, చివరికి మన అవయవాల్లోని కణజాలాలు కూడా. వీటి పెరుగుదలకి, ఆ, ఎప్పటికప్పుడు జరిగే రిపేర్కి ప్రోటీన్ అత్యవసరం. ఇది లేకపోతే శరీరం సెల్ఫ్ రిపేర్ చేసుకోలేదు. రెండు, ఎంజైమ్లు మరియు హార్మోన్లు. మన బాడీలో జరిగే జీవక్రియలుంటాయి కదా, వాటిని స్పీడప్ చేసే ఎంజైమ్లు దాదాపు అన్ని ప్రోటీన్లే. అలాగే మన బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసే ఇన్సులిన్ లాంటి చాలా ముఖ్యమైన హార్మోన్ల తయారీకి కూడా ప్రోటీన్ కావాలి. అంటే బాడీ బ్యాలెన్స్కి ఇది కీలకమన్నమాట.
ఓకే.
ఇక మూడోది రోగనిరోధక వ్యవస్థ. మనకు జబ్బులు రాకుండా ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడే యాంటీబాడీలు, అవి కూడా ప్రోటీన్ రూపాలే. సో ఇమ్యూనిటీ బలంగా ఉండాలంటే ప్రోటీన్ సరిపడా తీసుకోవాలి.
అంటే ఇమ్యూనిటీకి కూడా ఇదేనా ఆధారం?
అవును, చాలా వరకు. ఇక నాలుగోది రవాణా.
ఉదాహరణకి మన రక్తంలో హీమోగ్లోబిన్ ఉంటుంది కదా, అదొక ప్రోటీన్. అది మనం పీల్చే ఆక్సిజన్ని లంగ్స్ నుంచి బాడీలోని ప్రతి సెల్కి మోసుకెళ్తుంది. ఇలా పోషకాలను, ఆక్సిజన్ను సరైన ప్లేస్కి చేర్చడంలో కూడా ప్రోటీన్ది కీలక పాత్ర.
ఓ, ఇన్ని పనులు చేస్తుందా?
అవును, ఇన్ని ముఖ్యమైన పనులు చేస్తున్నప్పుడు మరది తగ్గితే బాడీ ఫంక్షనింగ్పై ఎఫెక్ట్ పడుతుంది కదా. అందుకే దీని ఇంపార్టెన్స్ గుర్తించాలి మనం.
నిజమే, మనం రోజూ చూసే ఈ ప్రోటీన్ వెనుక ఇంత కథ ఉందన్నమాట. సరే, మరి ఇది శరీరంలో తక్కువైతే మన బాడీ ఏమైనా సిగ్నల్స్ ఇస్తుందా? ఆ కథనంలో ఐదు ముఖ్యమైన హెచ్చరికలు చెప్పినట్టున్నారు కదా?
అవును, ఐదు సంకేతాలు.
వాటిని చూద్దాం. మొదటిది వాపు. డాక్టర్లు ఎడేమా అంటారు. అంటే కాళ్ళు, పాదాలు, కొన్నిసార్లు చేతులు, ముఖం ఉబ్బినట్టు అవడం. దీన్ని చాలామంది ఏదో నీరు చేరిందిలే అని లైట్ తీసుకుంటారు కదా?
అవును, సాధారణంగా అనుకుంటారు.
అసలు ఈ వాపుకు ప్రోటీన్ లోపానికి సంబంధమేంటి? ఎందుకలా ఉబ్బుతుంది?
ఆ ఇక్కడ ఒక చిన్న సైన్స్ ఉంది. మన రక్తంలో అల్బ్యూమిన్ అని ఒక ముఖ్యమైన ప్రోటీన్ ఉంటుందన్నమాట. దాని మెయిన్ డ్యూటీ ఏంటంటే రక్తనాళాల్లోపల నీటిని, అంటే ద్రవాలను కరెక్ట్గా పట్టి ఉంచడం, బయటికి పోకుండా ఆపడం. ఒక స్పాంజ్ లాగా అనుకోండి.
ఓ, ఓకే.
ఎప్పుడైతే బాడీలో ప్రోటీన్ బాగా తగ్గిపోతుందో, ముఖ్యంగా ఈ అల్బ్యూమిన్ లెవెల్స్ పడిపోతాయో, అప్పుడు బ్లడ్లో ఆ నీటిని పట్టి ఉంచే శక్తి తగ్గుతుంది. దాంతో ఆ నీళ్లు రక్తనాళాల గోడల నుంచి బయటకు లీక్ అయిపోయి చుట్టూ ఉన్న టిష్యూస్లోకి చేరుతాయి.
అయ్యో!
ఆ చేరడం వల్లే మనకు కాళ్ళు, చేతులు, ముఖంలో వాపు కనిపిస్తుంది. కథనం కూడా అదే చెప్తుంది. ఇది ఏదో మామూలు వాపు కాదు, సీరియస్ ప్రోటీన్ లోపానికి ఇదొక గట్టి సూచన కావచ్చు అని. సో దీన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు.
అబ్బో, ఆ వాపు వెనకే ఇంతుందా? సరే, ఇక రెండో సంకేతం కండరాల నష్టం, బలహీనత. అంటే చిన్న పనులకే నీరసపడిపోవడం, ఏమైనా బరువెత్తాలంటే కష్టంగా అనిపించడం, నడిస్తే త్వరగా అలసిపోవడం, కొన్నిసార్లు కండరాల నొప్పులు కూడా ఉండటం.
అవును.
దీన్ని మజిల్ వేస్టింగ్ అంటారని కూడా రాశారు. పెద్దవాళ్లలో ఇది కామనేమో కాని చిన్న వయస్సులో కనిపిస్తే ప్రోటీన్ లోపం కావచ్చని హెచ్చరిస్తున్నారు. ఎందుకు శరీరం తన కండరాలనే తినేస్తోంది?
దీనికి కారణం సింపుల్. శరీరం తనను తాను రక్షించుకోవడానికి చేసే పనది. మన కండరాలు ప్రోటీన్కి ఒక స్టోర్ హౌస్ లాంటివి. మనం ఫుడ్ ద్వారా సరిపడా ప్రోటీన్ ఇవ్వనప్పుడు బాడీకి రోజువారీ పనులకి, రిపేర్కి అమైనో ఆమ్లాలు కావాలి కదా.
అవును.
ఆ అమైనో ఆమ్లాల కోసం శరీరం ఏం చేస్తుందంటే అత్యవసర పరిస్థితుల్లో కండరాల టిష్యూని బ్రేక్డౌన్ చేసి అక్కడ్నుంచి ఆ ప్రోటీన్ని తీసుకుంటుంది. అంటే ప్రయారిటీ ప్రకారం తక్కువ ముఖ్యమైన దాని నుంచి వాడుకుంటుందన్నమాట.
ఓ.
అంటే సర్వైవల్ మెకానిజం లాంటిదా?
ఎగ్జాక్ట్లీ. ఇది కొద్ది కాలం జరిగితే పర్లేదు, కానీ ఇలాగే కంటిన్యూ అయితే కండరాలు నెమ్మదిగా తగ్గిపోతాయి, సైజ్ తగ్గిపోతుంది. దాంతో బలం పోయి ఆ బలహీనత, నీరసం వస్తాయి. అందుకే ప్రోటీన్కి కండరాల ఆరోగ్యానికి డైరెక్ట్ లింక్ ఉంది.
అర్థమైంది. ఇక మూడోది. ఇది బయటకు బాగా కనిపిస్తుంది. చర్మం, జుట్టు, గోళ్ల సమస్యలు. చాలామంది గమనిస్తారు, కానీ దీనికి కారణం ప్రోటీన్ అని తెలియకపోవచ్చు. కథనం ప్రకారం జుట్టు పల్చబడటం, డ్రైగా, లైఫ్లెస్గా అవ్వడం, ఊడిపోవడం, గ్రోత్ ఆగిపోవడం.
హ్మ్.
అలాగే గోళ్లు పెలుసుగా అయిపోయి ఈజీగా విరిగిపోవడం, వాటిమీద తెల్లటి గీతలు రావడం, ఇంకా స్కిన్ పొడిబారిపోవడం, పగలడం, దెబ్బ తగిలితే మానటానికి ఎక్కువ టైం పట్టడం. ఇవన్నీ చూడటానికి వేర్వేరు సమస్యల్లా ఉన్నాయి. వీటన్నింటికీ ప్రోటీన్తో లింక్ ఎలా?
నిజమే, ఇవన్నీ వేర్వేరుగా అనిపించినా వీటన్నిటికీ మూలం ఒకటే. మన స్కిన్ బయటి లేయర్, జుట్టు, గోళ్లు ఇవన్నీ మెయిన్గా కెరాటిన్ అనే ఒక స్పెషల్ ప్రోటీన్తో తయారవుతాయి. ఇది కొంచెం గట్టి ప్రోటీన్.
Okay, keratin.
బాడీలో ప్రోటీన్ తక్కువైనప్పుడు శరీరం ఏం చేస్తుందంటే తన దగ్గర ఉన్న కొద్దిపాటి ప్రోటీన్ను ముందుగా హార్ట్, బ్రెయిన్ లాంటి వైటల్ ఆర్గాన్స్ పనితీరుకు, ఇమ్యూన్ సిస్టమ్కి కేటాయిస్తుంది. అవి చాలా ముఖ్యం కదా.
అవును మరి.
ఈ ప్రాసెస్లో చర్మం, జుట్టు, గోళ్లు లాంటి వాటికి తక్కువ ప్రయారిటీ ఇస్తుంది. వాటికి ప్రోటీన్ సప్లై తగ్గిపోతుంది. దానివల్ల కెరాటిన్ ఉత్పత్తి స్లో అవుతుంది, క్వాలిటీ తగ్గుతుంది. అప్పుడే మనం ఈ లక్షణాలన్నీ చూస్తాం. జుట్టు డల్గా అవ్వడం, గోళ్లు పెలుసుబారడం, స్కిన్ డ్రై అవ్వడం. కాబట్టి ఇవి జస్ట్ బ్యూటీ ప్రాబ్లమ్స్ కాదు, లోపల ప్రోటీన్ సరిపోవట్లేదనడానికి బయటి సిగ్నల్స్ అన్నమాట.
ఆసక్తికరంగా ఉంది. బయటి మార్పులు లోపలి లోపాన్ని చూపిస్తాయన్నమాట. సరే, నాలుగో సంకేతం. ఇది కూడా చాలా కామన్గా వింటాం. ఆకలి పెరగడం, ముఖ్యంగా స్వీట్స్ తినాలనే కోరికలు ఎక్కువ అవడం, భోజనం చేసిన కాసేపటికి మళ్ళీ ఏదో తినాలనిపించడం, లేదా సాయంత్రం పూట స్వీట్స్ కోసమో చిప్స్ కోసమో చూడటం. దీని వెనుక కూడా ప్రోటీన్ ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇక్కడ ప్రోటీన్కి ఉన్న ఇంకో సూపర్ పవర్ గురించి చెప్పాలి. అదే కడుపు నిండిన ఫీలింగ్ ఇవ్వడం, సెటైటీ. మనం తినే మేజర్ న్యూట్రియంట్స్ మూడు కదా, కార్బ్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్. వీటిలో ప్రోటీన్ డైజెస్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా అది బ్రెయిన్కి కడుపు నిండింది బాబు అనే సిగ్నల్ని స్ట్రాంగ్గా ఎక్కువసేపు పంపుతుంది.
ఓ.
అదే మనం రిఫైన్డ్ కార్బ్స్ అంటే మైదావి, చక్కెరవి ఎక్కువ తిన్నామనుకోండి, అవి ఫాస్ట్గా డైజెస్ట్ అయిపోయి బ్లడ్ షుగర్ని సడన్గా పెంచేస్తాయి. దాన్ని కంట్రోల్ చేయడానికి బాడీ ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది. అది షుగర్ని సెల్స్లోకి తోసేస్తుంది. ఫలితంగా బ్లడ్ షుగర్ అంతే స్పీడ్గా పడిపోతుంది. ఈ అప్ అండ్ డౌన్ వల్ల బాడీ మళ్లీ ఎనర్జీ కోసం, స్టెబిలిటీ కోసం అరుస్తుంది. అదే మనకు ఆకలిగా, ముఖ్యంగా ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చే షుగర్ లేదా కార్బ్స్ మీద క్రేవింగ్ లాగా ఫీల్ అవుతుంది.
అబ్బా,
అదే మన ఫుడ్లో సరిపడా ప్రోటీన్ ఉందనుకోండి, ఈ సైకిల్ బ్రేక్ అవుతుంది. ఆకలి కంట్రోల్లో ఉంటుంది.
ఆకలి వెనుక ఇంత కథ ఉందా? ఇక చివరిది, ఐదో సంకేతం. తరచుగా అనారోగ్యం పాలవడం, గాయాలు మెల్లగా మానడం. అంటే ఇతరులతో పోలిస్తే జలుబు, దగ్గు, ఫ్లూ లాంటివి త్వరగా, అడికడి వస్తున్నా, లేదా చిన్న దెబ్బ తగిలినా ఆ గాయం మానడానికి చాలా రోజులు పడుతున్నా, దీనికి కూడా ప్రోటీన్ లోపం కారణం కావచ్చని కథనం చెప్తోంది.
మన ఇమ్యూన్ సిస్టమ్కి, వూండ్ హీలింగ్కి ప్రోటీన్తో సంబంధం ఏంటి?
ఇక్కడ ప్రోటీన్ లోపం డబల్ అటాక్ చేస్తోంది. మన బాడీలోని రెండు ముఖ్యమైన డిఫెన్స్ సిస్టమ్స్ని వీక్ చేస్తుంది. మొదటిది మీరు చెప్పినట్టే ఇమ్యూన్ సిస్టమ్. మనల్ని బ్యాక్టీరియా, వైరస్ల నుంచి కాపాడే సోల్జర్స్, అంటే యాంటీబాడీలు, ఇమ్యూన్ సెల్స్, ఇవన్నీ మెయిన్గా ప్రోటీన్లతోనే తయారవుతాయి. ప్రోటీన్ సరిపోకపోతే ఈ ఆర్మీ బలహీనపడుతుంది. దాంతో ఇన్ఫెక్షన్లు ఈజీగా అటాక్ చేస్తాయి.
ఓకే, రెండోది గాయాలు మానడం. మనకు దెబ్బ తగిలినప్పుడు ఆ ప్లేస్లో డ్యామేజ్ అయిన టిష్యూని తీసేసి కొత్త సెల్స్ని, టిష్యూని కట్టే ప్రాసెస్ మొదలవుతుంది. ఈ రీబిల్డింగ్కి కావలసిన బ్రిక్స్, సిమెంట్ లాంటివి ప్రోటీన్స్, ముఖ్యంగా కొలాజన్ లాంటివి. ప్రోటీన్ తక్కువగా ఉంటే ఈ కన్స్ట్రక్షన్ ప్రాసెస్ చాలా స్లో అయిపోతుంది. అందుకే గాయాలు మానడానికి ఎక్కువ టైం పడుతుందన్నమాట. సో తరచుగా సిక్కవ్వడం, స్లో హీలింగ్, ఇవి కూడా ముఖ్యమైన సంకేతాలే.
వింటుంటే ఈ ఐదు సంకేతాలు, వాపు, muscle weakness, skin, hair, nail problems, ఎక్కువ ఆకలి క్రేవింగ్స్, వీక్ ఇమ్యూనిటీ, స్లో హీలింగ్, ఇవన్నీ ప్రోటీన్ లోపం ఎంత సీరియస్గా ఎఫెక్ట్ చేస్తోందో చెప్తున్నాయి. దీన్ని లైట్ తీసుకోవడానికి లేదు. సరే, ప్రాబ్లం తెలిసింది, దాని సీరియస్నెస్ అర్థమైంది. మరి సొల్యూషన్ ఏంటి? దీన్ని ఎలా సరిదిద్దుకోవాలి? కథనం ఏం చెప్తోంది దీని గురించి?
అవును, ఇక్కడే మంచి విషయం ఏంటంటే చాలా వరకు ఈ ప్రోటీన్ లోపాన్ని మనం కరెక్ట్ డైట్ ద్వారా, లైఫ్ స్టైల్ మార్పుల ద్వారా సరిచేసుకోవచ్చు. అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ని మన డైలీ మీల్స్లో యాడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కథనం కొన్ని మంచి ఎగ్జాంపుల్స్ ఇచ్చింది కదా?
అవును, ఇచ్చింది. శాకాహారులకు, మాంసాహారులకు కూడా చెప్పింది. వెజిటేరియన్స్ అయితే పప్పు ధాన్యాలు, కంది, పెసర, శనగపప్పు లాంటివి, చిక్కుళ్ళు, రాజ్మా, శనగలు, సోయాబీన్స్, పాల ఉత్పత్తులు, పాలు, పెరుగు, పనీర్, ఆ, soya products, tofu, soya milk, nuts, seeds, బాదం, వాల్నట్స్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ మంచి ఆప్షన్స్.
కరెక్ట్.
ఇక నాన్ వెజిటేరియన్స్ అయితే గుడ్లు, ముఖ్యంగా తెల్లసొన, చికెన్, ఫిష్, ఇతర లీన్ మీట్స్, వీటిలో మంచి క్వాలిటీ ప్రోటీన్ ఉంటుంది. వీటిని ఇంక్లూడ్ చేసుకుంటే ప్రోటీన్ నీడ్స్ తీరుతాయి.
ఈ లిస్ట్ చాలా హెల్ప్ఫుల్. అయితే దీనికి మరికొన్ని విషయాలు యాడ్ చేయడం ముఖ్యం.
కథనం చివర్లో కొన్ని ఎఫ్ఏక్యూస్ ఉన్నాయి. అవి కూడా మనకు క్లారిటీ ఇస్తాయి.
ఓ అవునా? చెప్పండి.
మొదటిది, ఒక మనిషికి రోజుకి ఎంత ప్రోటీన్ కావాలి? జనరల్గా హెల్దీగా ఉండి పెద్దగా ఎక్సర్సైజ్ చేయని వాళ్లకు వాళ్ల బాడీ వెయిట్లో ప్రతి కిలోగ్రామ్కి సుమారు పాయింట్ ఎయిట్ గ్రాముల నుంచి వన్ గ్రాము ప్రోటీన్ అవసరమంట. అంటే ఒక అరవై కేజీల వ్యక్తి అనుకోండి, వాళ్లకు రోజుకి నలభై ఎనిమిది నుంచి అరవై గ్రాముల ప్రోటీన్ కావాలి. కానీ ఇది జస్ట్ ఒక రఫ్ ఐడియా. రోజూ ఎక్సర్సైజ్ చేసేవాళ్లు, అథ్లీట్స్, ప్రెగ్నెంట్ లేడీస్, పాలిచ్చే తల్లులు, వీళ్ళకి ఇంకా ఎక్కువ కావాలి. వాళ్ళ నీడ్స్ వేరు.
సరే.
రెండో ప్రశ్న, ఈ ప్రోటీన్ పౌడర్లు, షేక్స్ వాడొచ్చా? ఇవి ఇప్పుడు చాలా పాపులర్ కదా. కథనమేం చెప్తోందంటే, ఇవి అవసరమైతే డాక్టర్ లేదా డైటీషియన్ సలహాతో సప్లిమెంట్గా తీసుకోవచ్చు. అంతేగాని ఇవి హోల్ ఫుడ్కి రీప్లేస్మెంట్ కాదు. పప్పులు, గుడ్లు, పాలు, పనీరు, మాంసం లాంటి న్యాచురల్ ఫుడ్స్ నుంచి ప్రోటీన్ తీసుకోవడమే ఎప్పుడూ బెస్ట్. ఎందుకంటే న్యాచురల్ ఫుడ్స్తో పాటు మనకు ఫైబర్, విటమిన్స్, మినరల్స్ లాంటివి కూడా వస్తాయి. ఇవి ప్రోటీన్ బాడీలో సరిగ్గా అబ్జార్బ్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తాయి. షేక్స్లో ఇవన్నీ ఉండకపోవచ్చు.
మ్మ్, అంటే న్యాచురల్ ఫుడ్స్ బెటరా?
ఎస్, అదే ప్రిఫరబుల్. ఇక మూడోది, ఎక్కువ ప్రోటీన్ తింటే కిడ్నీలు పోతాయా? ఇది చాలా మందిలో ఉన్న డౌట్. కథనం దీన్ని క్లియర్ చేస్తోంది. ఆరోగ్యంగా ఉన్నవాళ్లలో నార్మల్గా రికమెండ్ చేసినంత లేదా కొంచెం ఎక్కువ ప్రోటీన్ తిన్నా కిడ్నీలకు డ్యామేజ్ అవుతుందనే చెప్పడానికి స్ట్రాంగ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదంట. అయితే ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్లు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ చెప్పినంటే ప్రోటీన్ తీసుకోవాలి. ఈ తేడా ముఖ్యం.
బాగా వివరించారు. అంటే న్యాచురల్ ఫుడ్స్కే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అవసరమైతే ఎక్స్పర్ట్ సలహాతో సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. కిడ్నీ ప్రాబ్లమ్స్ లేకపోతే ప్రోటీన్ గురించి మరీ భయపడక్కర్లేదు. సరే, ఇదంతా విన్నాక మనం ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సిన మెసేజ్ ఏంటి? ఈ చర్చ సారాంశమేంటి?
నాకైతే సింపుల్గా చెప్పాలంటే ప్రోటీన్ అనేది కేవలం బాడీ బిల్డర్స్కో జిమ్కి వెళ్ళేవాళ్లకో మాత్రమే కాదు. ఇది మన అందరి బేసిక్ నీడ్. మన daily energy levels, immunity, healing, చివరికి మన మూడ్ మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. మనం మొదట్లో అనుకున్నట్టు ఈ బిజీ లైఫ్లో టైంకి తినడమే గొప్ప అనుకునేటప్పుడు ఈజీగా దొరికే కార్బ్స్ మీద డిపెండ్ అయిపోయి ప్రోటీన్ మర్చిపోయే ఛాన్స్ చాలా ఎక్కువ. కాబట్టి మన ప్లేట్లో ఏముందో ఒక్కసారి చూసుకోవడం, ప్రోటీన్కి సరైన చోటు ఇస్తున్నామా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం చాలా చాలా అవసరం.
నిజమే.
సరిగ్గా చెప్పారు. దీన్ని ఇంకొంచెం పెద్ద పిక్చర్లో చూస్తే, మనం డిస్కస్ చేసిన ఈ ఐదు సిగ్నల్స్, వాపు, వీక్నెస్, స్కిన్ ప్రాబ్లమ్స్, ఆకలి, సిక్నెస్, ఇవన్నీ మన బాడీ మనతో మాట్లాడే భాష. నాకు సరిపడా బలం లేదు, ముఖ్యంగా నా బిల్డింగ్కి, మెయింటెనెన్స్కి కావలసిన ప్రోటీన్ రావట్లేదు, ప్లీజ్ చూసుకో అని బాడీ పంపే ఎస్ఓఎస్ సిగ్నల్స్ లాంటివి.
మనం చేయాల్సింది ఆ సిగ్నల్స్ని వినడం, అర్థం చేసుకోవడం, మన డైట్లో, లైఫ్ స్టైల్లో కావాల్సిన మార్పులు చేసుకోవడం. ఇది కేవలం అప్పటికప్పుడున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడమే కాదు, ఫ్యూచర్లో వచ్చే ఎన్నో లాంగ్ టర్మ్ health ఇష్యూస్ని ప్రివెంట్ చేయడానికి, ఓవరాల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇదొక ఇన్వెస్ట్మెంట్ లాంటిది. బాడీ చెప్పేది విని దానికి కావాల్సింది ఇవ్వడమే కీలకం.
చాలా బా చెప్పారు. నిజంగా ప్రోటీన్ మన ఆరోగ్యానికి ఫౌండేషన్ లాంటిది. దాని లోపాన్ని గుర్తించడానికి క్లియర్ సిగ్నల్స్ ఉన్నాయి. దాన్ని సరైన ఫుడ్తో సరిదిద్దుకోవడం కూడా మన చేతుల్లోనే ఉంది.
ఈ చర్చంతా ప్రోటీన్ లోపాన్ని ఎలా అవాయిడ్ చేయాలి, దాని లక్షణాలు ఏంటి అనే దాని చుట్టూ తిరిగింది కదా. ఇది చాలా ముఖ్యం కూడా. అయితే ఇక్కడ ఇంకో ఆలోచన వస్తుంది నాకు. కేవలం లోపాన్ని ఫిక్స్ చేయడం కాదు, ప్రోటీన్ తీసుకోవడాన్ని ఆప్టిమైజ్ చేయడం వల్ల, అంటే మన బాడీకి మన యాక్టివిటీ లెవెల్కి కరెక్ట్గా సరిపోయేంత క్వాలిటీ ప్రోటీన్ ఇవ్వడం వల్ల మనం ఈరోజు డీటెయిల్డ్గా మాట్లాడని విషయాలపై ఎలాంటి ప్రభావం ఉండొచ్చు అంటే,
ఉదాహరణకు మన మెదడు పనితీరు, అంటే కాగ్నిటివ్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవ్వడం, లేదా మన మూడ్ రెగ్యులేషన్, అంటే మానసిక స్థితి స్థిరంగా ఉండటం, ఇలాంటి వాటిపై ప్రోటీన్ ఆప్టిమైజేషన్ రోలేంటి? ఇవి కూడా మన ఓవరాల్ వెల్బీయింగ్లో భాగమే కదా. బహుశా దీనిమీద కూడా ఫోకస్ పెడితే మన ఆరోగ్యం ఇంకో లెవెల్కి వెళ్తుందేమో. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం కదా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.